బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. నేటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఉదయం పదకొండు గంటలకు పార్లమెంటు ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. శీతాకాల సమావేశాలు కూడా హాట్ హాట్ గా సాగేటట్టు కనిపిస్తున్నాయి. గత వర్షాకాల సమావేశాలు కూడా వాడి వేడిగా జరిగాయి. బీహార్ ఎన్నికల ముందు ఈసీ చేపట్టిన ఓటర్ సర్వేపై విపక్షాలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాయి. ఇప్పుడు బీహార్ ఫలితాల తర్వాత మరోసారి సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్లో కూడా ఓటర్ సర్వే జరుగుతుంది. ఈ సర్వేను ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇదే అంశంపై మరోసారి పార్లమెంటు దద్దరిల్లే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. అంతేకాకుండా ఇటీవల ఢిల్లీ పేలుడు అంశంపై కూడా విపక్షాలు చర్చకు పట్టుపెట్టే ఛాన్స్ ఉంది. ఇదిలా ఉంటే ఈ సెషన్స్ లో పద్నాలుగు బిల్లులను ప్రవేశపెట్టాలని ఎన్డీఏ ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో ముఖ్యమైనది అణుశక్తి బిల్లు, అలాగే విద్యా కమిషన్ బిల్లు, పొగాకు ఉత్పత్తులపై ఎక్సైజ్ సుంకం, సెస్ విధించే బిల్లులు, అలాగే పాన్ మసాలా బిల్లు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈరోజు ఉదయం పది గంటలకు పార్లమెంటు భవనంలో ఉభయ సభలకు చెందిన ప్రతిపక్షాల నేతలు సమావేశం కానున్నారు. రాజ్యసభలో ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖార్గే కార్యాలయంలో భేటీ కానున్నారు. ఓటర్ల జాబితా క్రమబద్ధీకరణ, దేశంలో ఉగ్రదాడులు, అంతర్గత భద్రత, దేశ రాజధానిలో ప్రాణాంతక వాయు కాలుష్యం, ధరల పెరుగుదల, నిరుద్యోగం లాంటి అంశాలపై ఉభయ సభల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించి కార్యాచరణను ఖరారు చేయనున్నారు. ఇక పార్లమెంటు సమావేశాలు డిసెంబర్ పంతొమ్మిదిన ముగియనున్నాయి.